అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చూపించేది నవాసారం కట్టు. కట్లలో రారాజు కట్టు, నవాసారం కట్టు, మీకు చూపించేది వజ్ర కట్టు. అంటే ఎంత హీట్ ఇచ్చినా కరుగుతూ ఉంటుంది అది. అలాగే అదేమీ పొగరాదు, వాసన రాదు, మీకు ఎగిరిపోదు, అంత బాగానే ఉంటుంది. ఈ కట్టు ఈరోజు చూపిస్తున్నాను. ఇది కెమికల్. దయచేసి వాట్సాప్ గ్రూప్లోకి రండి. ఎవరైనా పెయిడ్ వాట్సాప్ గ్రూప్ ఉంది, అక్కడ అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడటం జరుగుతుంది. దానికి సబ్స్క్రిప్షన్ ఫీజు కట్టుకోండి. అలాగే ఫార్ములాలు కావాలనుకున్న వాళ్ళు ఫార్ములాలు తీసుకోండి. ఇప్పుడు ఇది ఒక రకమైన కెమికల్. ఈ కెమికల్ని ముందుగా వాటర్లో వేసి 100 ml వాటర్లో ఈ కెమికల్ కొంత వేయాలి. ఒక 50 గ్రామ్స్ అట్లా 40 గ్రామ్స్ వేసి తిప్పితే అది ఒక రకమైన ప్రెసిపిటేషన్ అవుతుంది. ఈ ప్రెసిపిటేషన్ అయిన దాన్ని ఎగిరిస్తే పౌడర్ అవుతుంది. ఈ పౌడరు మధ్యలో నవాక్షారం వంట. ఇది కేవలం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. నేర్చుకోండి. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, చాలామంది కాంటాక్ట్ చేస్తున్నారు, గ్రూప్లో వాదం నేర్చుకుంటూ ఉన్నారు. చూడండి, ఇప్పుడు అది ప్రెసిపిటేషన్ అయిన తర్వాత మజ్జిగలాగా అవుతుంది, మజ్జిగలాగా పెరుగులాగా అవుతుంది. దీన్ని ఎగరబెట్టాలి. స్లోగా ఎగరబెడితే అది వాటర్లో ఎగరడం వల్ల అదొక రకమైన చర్య జరిగి తెల్లటి పౌడర్ అవుతుంది. దీని మధ్యన నవక్షారం వంట. నా వీడియోలు ఏమీ కూడా ఎందులోనూ కూడా పెద్దగా మూలికలు అనేవి ఏముండవు. ఈ రోజుల్లో అడవులకి మూలికలకి వెళ్ళటానికి లేదు. Rasavadham అనేది అడవుల్లోకి వెళ్ళి నేర్చుకునేంత ఖాళీ ఇప్పుడు ఎవరికీ లేదు. రెండోది, అడవుల్లో అన్నలు ఉంటారు, మావోయిస్టులు ఉంటారు, లేకపోతే దొంగలు ఉంటారు, అనేక భయాలు ఉంటాయి, జంతువులు ఉంటాయి, ఏవో కొన్ని సమస్యలు ఉంటాయి. ఇవన్నిటికీ ఎవరు అడవిలోకి వెళ్ళి భార్య బిడ్డలను వదిలి అడవిలోకి వెళ్ళి చేసుకునేంత లేదు. అడవిలోకి వెళ్ళాల్సిన పని కూడా లేదు. అన్ని కెమికల్స్ దొరుకుతాయి. గురుముఖత నేర్చుకోండి. ఎవరైతే మంచి గురువు ఉన్నాడో ఆ గురువుని జాగ్రత్తగా ఆశ్రయించుకొని మీరు విద్య నేర్చుకోవాలి. గర్వం అహంకారం ఉంటే గురువులు విద్యలు చెప్పరు. కాబట్టి మంచి గురువుని ఎన్నుకోండి. చాలామంది కొంతమంది అయితే గురువులని మోసం చేస్తున్నారు. అలాగంటున్నారు, మేము గురువులు, మాకు బోల్డంత ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి వాళ్ళు చేయలేనివన్నీ కూడా ఇతరుల చేత చేపిస్తూ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలామంది చేసి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఛానల్స్లో చాలామంది వేరే వేరే ఛానల్స్ చూశారు. కొంతమంది వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నారంట. వారందరూ కూడా ఎవరో ఫ్రెండ్స్ చెప్పిన చేసి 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 సుమారు లక్షల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, సొంత ప్రయోగాలు చేసి. ఎందుకంటే ఎవరు కరెక్ట్గా విషయం చెప్పరు, చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళు నాకు తెలిసి ఎవరు కూడా సరిగ్గా చెప్పరు. కాబట్టి మేము మీ దగ్గర నుంచి ఏం ఆశించకుండా ఎవరైనా చెప్పారంటే అది ఖచ్చితంగా అవ్వదు. రెండోది, మీరు ఫార్ములాకి కాస్ట్ కట్టి ఫార్ములా తీసుకున్నప్పుడు మీరు ఆ ఫార్ములా చేసుకొని ముందుకు పోతారు. ఇప్పుడు ఈ ఉడుకుతూ ఉంది చూడండి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి చిక్కగా పెరుగులాగా తయారైంది. ఇక చివరికి ఇది పౌడర్ అవుతుంది. మంచి తెల్లటి ఒక రకమైనటువంటి ఫేస్ పౌడర్, టాల్కమ్ పౌడర్లు అవుతుంది. ఇది వాసన ఉండదు, పొంగు ఉండదు, ఏ విధమైనటువంటి అనారోగ్య హేతువు కాదు. ఇది మనకి తెలిసి జాగ్రత్తగా చేసుకోవాలి. ఈజీగా అవుతుంది. ఇంట్లో కూర్చుంటే ఒక 4 గంటలు అలాగా జస్ట్ స్టవ్ మీద వాలుకలో పెడితే మీకు నవసారం కట్టిపోతుంది. ఈ నవసారము మీరు ఎంత హీట్కైనా ఆగుతుంది. నేను ఇప్పుడు ఎంత ప్రాక్టికల్గా చూపిస్తాను. అలాగే నా గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా నేను చాలా ఫార్ములాస్, చిన్న చిన్న ఫార్ములాస్ పెడతాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా మీరు Rasavadhamu ఒక స్కూల్ ద్వారా, వాట్సాప్ గ్రూప్ ద్వారా నేర్చుకుంటే మీరు త్వరగా రసవాదంలో సిద్ధిస్తారు. ఎందుకంటే కరోనా అనేది ఇప్పుడు కూడా మళ్ళీ రెండోసారి భయంకరంగా ఉంది. అలాగే లోకంలో పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నాయి. దీర్ఘకాలం మీ సొంత ప్రయోగాల మీద డిపెండ్ అవ్వద్దు. అలా డిపెండ్ అయ్యి చాలామంది నాశనం అయిపోయి చివరికి ఏమీ చేయలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళు కూడా చూసుకోండి. ఛానల్లో, మిగతా ఛానల్స్లో, చాలా ఛానల్స్లో చాలా పెడతా ఉన్నారు. ఇవి చేసి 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 చివరికి దాని నుంచి ఏమి రాక కూడా కొంతమంది ఇబ్బంది పడి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుచేత జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇది నేను చెప్పే విషయం కాదు, నాకు చాలామంది కాల్స్ చేసి చెప్పే విషయాలే నేను మీకు చెప్తా ఉన్నాను. అఫ్కోర్స్ నేను 25 ఏళ్ళ నుంచి ఇదే రసవాదంలో ఉన్నాను. బట్ నేను మొదట్లో కూడా చాలా లక్షలు ఖర్చు పెట్టాను. ఇక తర్వాత నాకు అన్నీ కూడా నా ఓన్ ఎక్స్పెరిమెంట్స్ చేయటం మొదలుపెట్టాను. కానీ నాకు సాధ్యం కాలేదు, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను. తర్వాత కొంతకాలానికి కొన్ని విధాలుగా నేను కొన్ని ఫార్ములాలు సంపాదించుకున్నాను. చాలా ఖర్చు పెట్టాను నేను ఫార్ములాలకి. అలాగా సంపాదించుకున్నాను. ఆ సంపాదించుకున్నది కూడా ఈ రోజున దాన్ని, ఆ నాలెడ్జ్ని ఉపయోగించుకొని నేను కొంచెం ముందుకి పోతా ఉన్నాను. ఈ విధానాల్లో ఎక్స్పెరిమెంటేషన్ చేయగలిగిన స్థితిలో ఉన్నాను. సొంత ఎక్స్పెరిమెంట్స్ చేశాను నేను కూడా, కానీ ఏమీ సాధ్యం కాలే. ఎవరో వాళ్ళు చెప్పింది, ఫ్రెండ్స్ చెప్పింది, ఇది అవుతుంది అది అవుతుందని, ఇవన్నీ లాస్ట్గా నాకు చాలా ఇబ్బందులు కలిగినవి. ఈ రకమైనటువంటి విషయాల్లో చాలా నష్టపోయాను. మీరు కూడా గమనించండి. జస్ట్ ఇది సరదాగా అసలు ఏం జరుగుతుందని ఇది పాదరసంలో వేసి తిప్పాను. దీనికి జారనుందా లేదా సరదాగా చూద్దామని. ఇది కూడా పాదరసంలో లాక్కుంటుంది. పాదరసం కొంచెం రసం కూడా కొద్దిగా లాక్కుంటుంది. అంటే ఈ పౌడర్ కూడా బాగానే తయారవుంది, జారనా ఉందన్నమాట. ఈ రసం మీద చిన్న పరిచయం జరుపుతుంది, పర్వాలేదు, ఈ పౌడర్ బాగానే తయారైందని. ఇప్పుడు ఈ లాస్ట్లో ఉండే ఈ పౌడర్ని తీసుకొని ఈ పౌడర్తో రసం కట్టదు, కానీ రసం మీద పెట్టినప్పుడు ఎక్స్పెరిమెంటేషన్గా అది సరిగ్గా ఉందా లేదా జస్ట్ చూడటానికి మాత్రమే, పౌడర్స్ కరెక్ట్గా తయారైందా లేకపోతే ఇంకా ఎగరబెట్టాలా అని చెప్పడానికి మాత్రమే పాదరసాన్ని వేసి కొంచెం హీటింగ్ ఇచ్చి చూస్తే అది రసాన్ని పట్టుకున్నట్టు కాబట్టి అది సరిగ్గా అయినట్టు అనమాట. అందువల్ల ఇప్పుడు ఈ తెల్లటి పౌడరు ఏదైతే ఉందో కెమికల్, ఈ కెమికల్ మధ్యలో ఇప్పుడు మనము నవక్షారం పెట్టాలి. ఇదేమన్నా సున్నమైందేమో అని చూస్తున్నాను ఈ కెమికల్, కానీ సున్నం కాలేదు. ఇది సున్నమేం కాలేదు కాబట్టి ఎర్రగా సింధూరం అవుతుంది అనుకున్నాను, కానీ ఇది సున్నం కాల, జస్ట్ ఇది ఒక భస్మం అంతే. మీరు చాలామందికి ఇదేమైనా సున్నం రాయి అలా వేసారేమో అనుకుంటున్నారేమో చూడండి, అందుకోసం కూడా చూపిస్తున్నాను. ఇదేమి సున్నము కాదు, వేరే ఏమీ కాదు. ఇప్పుడు దీన్ని గ్లాస్లో టెస్ట్ చేస్తాం. గ్లాస్లో నొక్కాలి. నొక్కినప్పుడు ఇది ఎంత ఉందంటే నవసారం ముక్క ఫస్ట్ కొలత పెడితే 2 గ్రాములు వచ్చింది నవక్షారం, చిన్న పీసు. ఈ 2 గ్రాముల పీస్ని కూడా ఆ వచ్చిన పౌడర్ని అడుగును కొంత నొక్కాను. నొక్కిన తర్వాత బటన్ వెళ్తే బాగా నొక్కాలి, గాలి ఉండకూడదు పౌడర్లో. మనం ఏదైనా సరే వండేటప్పుడు బాగా నొక్కుకోవాలి. ఇవన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి టెక్నిక్స్ చాలా ఉంటాయి. ఇవి చాలా చిన్నవి, కానీ దీనివల్ల మనకి ప్రాసెస్లన్నీ కూడా లాస్ అవుతాం. ఇక్కడ నవక్షారాన్ని 2 గ్రాముల ముక్కని ఆ పౌడర్ మధ్యలో పెడుతున్నాను. యాక్చువల్గా ఈ పౌడరు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే, కానీ నేను కెమికల్ షాప్లో కొనుక్కున్నాను. పెద్ద రేటు కూడా కాదు, చాలా కాస్ట్ తక్కువగానే ఉంటుంది. జస్ట్ ఒక 100 గ్రామ్స్ పౌడర్ మధ్యలో ఒక తులము మన నవక్షారం మొక్క పెట్టి వాలుకలో ఒక 4 గంటలు వండితే సరిపోతుంది గ్యాస్ మీద. అక్కడ నవక్షారం అందులోనే కట్టి కరిగిపోయి లిక్విడ్ అయిపోయి దాని మధ్యలో కూర్చుని ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ఇది కాగా నొక్కాను, వాలుకలో స్టార్ట్ చేశాను, వాలుక యంత్రంలో పెట్టాను. దీనిపైన తర్వాత కొంచెం మిగతా మెడిసిన్ కూడా వేస్తాను. ఇదే సేమ్ పౌడర్ పై వరకు కప్పుతాను, ఎందుకంటే ఎప్పుడైనా అందులోంచి నవసారం ఎస్కేప్ అయిపోవటానికి అవకాశం ఉండకుండా ఎక్స్ట్రా వేస్తాను పైన, తర్వాత వేస్తాను. ఇది కొంచెం హీట్ ఎక్కాక మధ్యలో కొద్దిగా చిన్న చిన్న పగుళ్ళు వచ్చినప్పుడు వేస్తాను. అలా వేసి దానిపైన మూత పెట్టి గాలి వెళ్ళకుండా చేశాను, బాగానే అయింది. ఇది పైన అడుగు పౌడర్ అంతా కూడా కరిగింది. కరిగి మధ్యలో నవసారము కరిగి ఉంటుంది.
కరిగి మధ్యలో ఉంటుంది. ఇది మీరు వజ్రకట్టు ఈ నవసారంతో మీరు ఏం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నవక్షారాన్ని మనకి అన్ని రకాలుగాను కూడా నవసారం పరిపూర్ణ కట్టు చాలామంది ఏదేదో రాట్లతో కడుతూ ఉన్నారు, కానీ వాదానికి ఇది అద్భుతమైన కట్టు. మీకు చివరిలో టెస్ట్ కూడా చేసి చూపిస్తాను. ఇది హీటింగ్ ఇచ్చి ఇది నవక్షారం ఏం చేయగలదు అనేది మీకు అర్థమవుతుంది. చూడండి పైన ఇదంతా చుట్టూ మధ్యలో చూడండి రౌండ్గా ఉంది, అదే మన నవక్షారం కరిగిపోయి ఉంది, అది మధ్యలో ఉంది. ఇదేమో పైన చెత్త, ఇది ఇంకా మనకి కెమికల్, అది చర్య జరపని కెమికల్, పై కెమికల్ తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే ఈ మధ్యలో ఉన్నది ఇదంతా కూడా చెత్త అనమాట. ఇది మధ్యలో చూడండి రౌండ్గా ఉంది, అదే మన నవసార కట్టు. మధ్యలో చూడండి అది రౌండ్గా ఉంది చూడండి, చుట్టూ మధ్యలో అది తెల్లగా ఉంది, అదే కరిగి కరిగి మధ్యలో కూర్చుని ఉంది. దాన్ని అంత ఈజీగా రాదు, సుత్తితో కొట్టి ట్రై చేస్తాను. ఎందుకంటే అది కరిగిపోయింది, బాగా కరిగిపోయింది. కరిగిందంటే కట్టిందని అర్థము. నెక్స్ట్ ఎందుకంటే ఇప్పుడు చూడండి మధ్యలో అంతా కూడా తీసాను, ఇంకా వస్తుంది, అది కూడా తీస్తాను. నవసారం మొక్క మొక్కల కింద ఉంచి ఉండదు. మనం పెట్టిన నవక్షారం మొక్క కరిగిపోయి కట్టుకుని ఉంది. ఇదే మనకి కావలసినటువంటి విషయం. బరువు ఉంది, ఒక మొక్క తీసాను. ముందు మొక్కను కరిగిద్దాం. ఈ నవసారం మొక్కని తెల్లగా ఉంది చూడండి నవసారం మొక్క. దీన్ని ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మనం పెట్టింది పెట్టినట్టు వెయిట్ వచ్చేస్తుంది. వెయిట్ ఏమీ వేయవలసిన పని లేదు, ఎందుకంటే వెయిట్ గురించి నాకు బాగా తెలుసు. ఇది 2 గ్రాములు అలా వచ్చేసింది. ఎక్కడ ఎందుకంటే పుటంలో కూడా ఎక్కడ కూడా బయటికి పొగ కూడా రాలేదు, కరిగి కట్టేస్తుంది ఇది. దీనికోసం చాలా కష్టాలు పడుతూ ఉంటారు. నవసారం పెద్ద పెద్ద పుటాలు ఎన్నో ఉప్పులు వేసి నూరి ఎన్నో బాధలు పడతారని అవసరం లేదండి. సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో, అంటే ఒక 1 అవర్ 2 అవర్స్లో కట్టిపోద్ది ఇది ఒక కెమికల్. ఇప్పుడు దీన్ని కరిగిందాం. ఒక చేత్తో సెల్, ఒక చేత్తో కరిగించడం కష్టమే, ఒక చేత్తో పట్టుకొని కరిగించడం అనేది చాలా కష్టం. కానీ మీకోసం చేస్తూ ఉన్నాను, మీకు ఎడ్యుకేషన్ పర్పస్గా వీడియో అంతా కూడా మీకు కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో. అది కరుగుతూ ఉంచండి, ఎక్కడ పొగలేదు చూడండి, మీకు ఎక్కడ పొగరాదు, చక్కగా లిక్విడ్ కరిగిపోతుంది. ఏ రకంగా అయితే కట్టినటువంటి వస్తువులు కరుగుతాయో నీటు కరుగుతుంది. ఇటువంటి నవాసారం కట్టుతో పని చేసుకోలేని వాడు వాదే కాడు, ఇక వానికి రసవాదం అయ్యే అవకాశమే లేదు. ఈ నవక్షారము కట్టు దీని రూట్లు ఉన్నాయి, చాలా రూట్లు చూడండి. అది ఎలా కరుగుతుందని చాలా గట్టి హీట్ ఇస్తున్నాను నేను. ఏదో కొద్ది కొద్దిగా అగ్గిపుల్లలు వేసి లేకపోతే చిన్న పేపర్ మంటల మీద టెస్టింగ్లు, స్పూనుల్లో టెస్టింగ్లు ఏముండవండి. కడితే పాషాణం కరెక్ట్గా కట్టాలి, లేకపోతే పక్కన పడేసేయాలి. ఆ రెండే విషయాలు. పోతే డబ్బులు పోయినాయి అంతే, వస్తే కట్టు వస్తుంది. చూడండి అట్లా కరిగి వాటర్ లిక్విడ్ ఎర్రగా ఉంది పైన, కానీ కింద తెల్లగా ఉంది. డైరెక్ట్ ఫ్లేమ్ మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు, ఫ్లేమ్ కొడతా ఉన్నాను దాని మీద.
డైరెక్ట్ ఫ్లేమే ఉంటుందండి, ఏమి మీకు ఎక్కడన్నా పొగ కనపడతలేదు. అందుకే ఫ్లేమ్ ఎందుకు ఆఫ్ చేశానంటే మధ్యలో పొగ వస్తుందేమో అనుకుంటారు, పొగ అసలు రాదు. మంట కూడా మామూలుగా నవక్షారము మంటలో పడినప్పుడు, నిప్పులో పడినప్పుడు నీలం రంగు వస్తుంది. ఇక్కడ అసలు రంగు లేదు. ఎంత పెడితే అంత జస్ట్ కరిగి అలా నీట్గా ఉడికి లిక్విడ్ అయ్యి అక్కడే ఉంటుందండి, ఎక్కడికే ఎగరదు. తర్వాత గడ్డ కడుతుంది, మళ్ళీ కరిగితే మళ్ళీ కడుతుంది, మళ్ళీ కరిగితే మీరు ఎన్నిసార్లు, ఒక 20 సార్లు కాదు 30 సార్లు రాగి హీట్లో ఆగుతుంది ఇది నవాక్షారం. నెక్స్ట్ జార్న ఉంటుంది. ఈ నవాక్షారం అంతా కూడా పని జరుగుతుంది. దీంతో మీరు దీన్ని సున్నం చేసుకోవచ్చు, సింధూరం చేసుకోవచ్చు. మిగతా మొక్కలు కూడా కరిగిచ్చేద్దాం, పనిలో పని ఏకబిట్ట అవుతుంది. ఇది మొక్క చూడండి, ఇది కూడా మంచి మొక్క, బాగా కరిగింది నవసారం కట్టింది పుటంలో. ఓకే, అడుగున గ్లాసు కూడా గట్టిగా తాసుకుపోయింది, అంత బాగుంది, బాగా కట్టింది ఇది మొక్క. ఇది కట్టిండే నవసారం. ఇక ఇంతకు మించి మీకు నవసార కట్లు అనేవి ఇంట్లో కూర్చొని ఊరకనే పొగలు, భయంకరమైన పొగలు ఏం లేకుండా నీట్గా కట్టుకునేది ఇది ఒక్కటే చక్కటి కట్టు. యాసిడ్లు లేవు, ఏం లేవు. ఇంకొక నవసారం కట్టు కూడా పెడతాను త్వరలో, అది కూడా చూడండి. కానీ అది తక్కువ రకం, కొంచెం తక్కువ కట్టు, ఇది ప్యూర్ కట్టు. దీన్ని చూడండి, హీట్ ఇస్తూ ఉన్నాను, హీట్ ఇస్తూ ఉన్నాను, మంచి కట్టర్ హీట్తో ఇస్తున్నాను. వెల్డింగ్ ఫ్లేమ్ అండి. మనకి వెండి అన్నీ కరిగిపోతాయి ఆ హీట్లో కూడా, అది ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే అంతే, అది కరెక్ట్ అయిన ఫార్ములా అయితే కట్టిపోతుంది. ఇది గాల్లో నీరు వస్తుందో లేదో ఇంకా తెలియదు, నాకు తెలిసి ఇది గాల్లో నీరు రాకపోవచ్చు. వస్తే మంచిదే, రాకపోయినా మంచిదే. అసలు గాల్లో నీరు రాని నవసారం ఇంకా మంచిది, వచ్చినా మంచిదే, జైనీరు అయినా మంచిదే. చాలామంది సున్నం వాటితో చేసింది వెంటనే గాల్లో పెట్టగానే నీరు అయిపోతుంది. ఇట్లా కరగను కూడా కరగదు. ఇది చక్కగా కరుగుతుంది. హై టెంపరేచర్లో కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు, చక్కగా నీట్గా లిక్విడ్ ఫామ్లో కరుగుతూ ఉంది. ఒక చేత్తో సెల్ పట్టుకొని దాన్ని దగ్గరగా పెట్టకూడదండి, అది హీటు సెల్ పాడైపోతుంది, చాలా హీట్ వస్తుంది. ఇది కట్టర్ హీటు లిక్విడ్ అయి తిరుగుతూ ఉంది చూడండి. ఇది మీకు ఎంత కరిగిస్తే మళ్ళీ అంత వెయిట్ వస్తుంది, ఎక్కడికి పోదు. ఏదో కొంచెం పొగ లోపల ఉన్న చెత్త ఏమైనా ఉంటే పోతుంది, కానీ మిగతాది మాత్రం అట్లానే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. తులానికి తులము వచ్చేస్తుంది మనకి. పైగా అది ఎంత హీట్ చూడండి. అది దీన్ని నీళ్ళు పోసి కూడా చూపిస్తాం మీకు, కొద్దిగా వాటర్ పోసి. అది మంచి హీట్. అది ఆ హీట్లో ఏ పాషాణము మ్యాక్సిమం ఉండదు. ఏదో చూడండి ఎంత హీట్ ఉందో, వాటర్ పోస్తూ ఉన్నాను నేను మీకోసమే.
సుమారు 500 డిగ్రీలు 600 డిగ్రీల దగ్గర కూడా ఇది కరిగింది. ఇది ఎక్కడికి ఎవాపరేట్ అవ్వలేదు. ఈ నవాస.